ఉక్కు నగరం విశాఖ సిటీలోకి కాసేపట్లో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు సీఎం జగన్. వేపగుంట జంక్షన్ మీదుగా విశాఖ సిటీలోకి ప్రవేశించబోతున్నారు సీఎం జగన్ కి స్వాగతం పలకడానికి భారీగా వేపగుంట జంక్షన్ కి చేరుకున్నారు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు. సాగర తీరం ఇవాళ జన సాగరాన్ని తలపించబోతోంది. మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా సీఎం జగన్ విశాఖ నగరంలో రోడ్ షో నిర్వహించబోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన రోడ్ షోస్ అన్నీ కూడా ఒక ఎత్తైతే విశాఖ నగరంలో జరిగే జగన్ రోడ్ షో మరొక ఎత్తుగా మారబోతోంది. వేపగుంట జంక్షన్ నుంచి విశాఖలోకి వచ్చిన అనంతరం వైసీపీ అధినేత భోజన విరామం తీసుకుంటారు. ఆ తరువాత గోపాలపట్నం, ఎన్ఏడి జంక్షన్, కంచరపాలెం, అక్కయ్యపాలెం, మద్దెలపాలెం, వెంకోజీపాలెం, హనుమంతువాక మీదుగా ఎంవీవీ సిటీ, ఎండాడ దాకా జగన్ రోడ్ షో నిర్వహిస్తారు. 20వ రోజు బస్సు యాత్రలో సీఎం జగన్ ని కలుసుకోవడానికి కొంతమంది ప్రజలు తరలివచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఒక చిన్నారిని చూసి ముఖ్యమంత్రి చలించిపోయారు. వైద్య సహాయం అందిస్తామని ఆ చిన్నారి తల్లిదండ్రులకు భరోసా ఇచ్చారు సీఎం జగన్.
పేరు?
హరిత.
ఏమైంది నీకు?
నాకు చిన్నప్పటి నుండి ఇలాగ వచ్చింది.
అయ్యో తల్లి, బంగారు తల్లి. ఇప్పుడు ఏం ఇట్లా స్కూల్కి పోవాలన్న ఇబ్బందిగా ఉందమ్మా? వెళ్తున్నావా స్కూల్కి? ఏమన్నాడు? ముఖ్యమంత్రిని కలిసావా? ఏమన్నాడు?
డాడీతో మాట్లాడారు.
నీకు బాగా సంతోషం అనిపించిందా ముఖ్యమంత్రిని చూసాక? ఆనందం అంటే ఏమైంది?
పాప పేరు హరిత సార్. పాప పుట్టిన కాంచి ఇలాగే ఉంది సార్. పుట్టడమే ఇలా పుట్టింది. మాకు సార్ని కలిసినాం.
మీరేం చేస్తారు?
మేము స్వీట్ షాప్లో వర్క్ చేస్తామన్న. మాది విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం గడసం గ్రామం సార్ మాది. ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడ ఉన్నాం. మొదల దగ్గర మీటింగ్ ఉందనేసి ఎమ్మెల్యే గారు చెప్పారు. చెప్తే మేము వచ్చి రావడం జరిగింది. సారు అదీపరాజు గారు మమ్మల్ని కల్పించారు సీఎం గారిని. సార్ చూడగానే పాపను పోల్చేసి పెన్షన్ వస్తుందా అని అడిగారండి. పెన్షన్ వస్తుందా అంటే రాలేదు సార్, ఇలాగ తెప్పిస్తున్నారు తప్ప మాకు న్యాయం అయితే జరగలేదు సార్ అన్నాను. సార్ మెడికల్గాను పెన్షన్ సెలక్షన్ చేస్తామనేసి కన్ఫర్మ్గా ఇచ్చేటట్టుగా చేస్తాననేసి ఇప్పుడే చెప్పారు సార్ సీఎం గారు.